హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. నా మొగుణ్ణి కొట్టి నా అడ్డాకే వచ్చి నన్నే పోలీసులకి పట్టిద్దామని చూస్తావా చూసావు అంటే ఎంత ధైర్యమే నీకు? ఈరోజు నీ ధైర్యాన్ని చంపేసి నిన్ను బ్రతికున్న శవాన్ని చేస్తాను అంటూ రేయ్ అని అరిచింది వల్లి. ఆమె అరుపు అర్థం చేసుకుని లావుగా ఉన్న ఒక కర్ర తీసుకువచ్చి ఆమెకి ఇచ్చాడు ఆమె మనిషి. ఆ కర్రతో గట్టిగా ధాత్రి తలపై కొట్టింది వల్లి. అమ్మా అంటూ అరుస్తూ నేల మీద పడిన ధాత్రి తల నుండి ధారాళంగా రక్తం కారిపోతూ ఉంది. అయినా కూడా పైకి లెగాలి అని ఆమె ప్రయత్నం చేస్తూనే ఉంది. రేయ్, ఎవరినో రేప్ చేస్తే దీనికి ఏదో నొప్పి వచ్చినట్లు నా మొగుణ్ణి కొట్టిందిరా ఇది. ఇప్పుడు మీరందరూ కలిసి దీన్ని రేప్ చేయండి, ఆ నొప్పి ఎవరికి వస్తుందో నేను చూస్తాను వంకరగా నవ్వుతూ అంది ఆమె. ఆమె ఆర్డర్ వేయడంతో ధాత్రి వైపు క్రూరంగా చూస్తూ వెళుతున్నారు ఆమె మనుషులు. వాళ్ళని చూస్తూ ఉంటే ధాత్రి మనసులో ఏదో తెలియని భయం. ఇంకంతే, తన జీవితం అయిపోయింది. ఆ రోజు తన చావు కన్ఫామ్ అని అనుకున్నా సరే బ్రతకాలని ఎక్కడో ఏదో మూల ఉన్న ఆశతో కష్టంగా పైకి లేచి వాళ్ళ నుంచి తప్పించుకోవడం కోసం పరుగు పెడుతూ ఉంది ఆమె. అది చూసి రాక్షసంగా నవ్వుతూ ఉంది వల్లి. మరోవైపు టెన్షన్గా ధాత్రికి కాల్ చేస్తూ ఉన్నాడు ఆనంద్. కానీ ఆ ఫోన్ ఎవ్వరూ లిఫ్ట్ చేయడం లేదు. తన పాకెట్లో అసలు ఫోన్ ఉంది అని తెలియని సహస్ర ఆ అమ్మాయిలతో పాటు వెళుతూనే అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంది. ఒక్క క్షణం మామూలు ఆడపిల్లలాగానే తను భయపడినా కూడా వెంటనే తను పోలీస్ ఆఫీసర్ అని గుర్తు రావడంతో, లేదు, నేను ఇలా భయపడుతూ ఏమీ చేతగాని దానిలా కూర్చోకూడదు. భయపడే వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చే పోలీస్ ఆఫీసర్ వృత్తిలో ఉంటూ నేనే భయపడితే ఇంకా జనానికి నేనేమి రక్షణ ఇవ్వగలను? ఎలా అయినా ఇక్కడి నుంచి నాతో పాటు వీళ్ళందరినీ కూడా తప్పించాలి. ఈ వెధవల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి చితగా బాధించాలి అని మనసులో అనుకుని ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంది ఆమె. ఫోన్ సైలెంట్లో ఉండడంతో ఆనంద్ ఆ ఫోన్కి ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా ఆమెకి ఆ విషయం తెలియనే లేదు. అప్పటికే బాగా చీకటి అవ్వడంతో వాళ్ళు వెళుతున్న వ్యాన్ని ఒక పక్కగా ఆపాడు దాన్ని నడుపుతున్న రౌడీ. అది చూసి, ఏందన్నా ఇక్కడ ఆపావు, మనం ఇంకా చాలా దూరం పోవాలి కదా అంటూ అడిగాడు అతని పక్కనున్న మరో అతను.
ఏందిరా ప్రతిసారి జరిగేదే అయినా నువ్వు మర్చిపోతున్నావా ఏంటి? ఎప్పుడు కొత్తగానే అడుగుతూ ఉంటావు. వెళ్ళి వెనక ఉన్న అమ్మాయిలలో బాగా అందంగా ఉన్న ఒక అమ్మాయిని పట్టుకురాపో, ఇక్కడ కొంచెం సుఖపడిపోదాం అంటూ వంకరగా నవ్వుతూ చెప్పాడు ఆ రౌడీ. ఆ మాటకి కొంచెం భయపడి, వద్దన్నా, మొన్ననే మేడం గారికి ఈ విషయంలో మన మీద అనుమానం వచ్చినది కాబట్టి నాకు తెలిసి ఈసారి గట్టిగానే మన మీద నిఘా పెట్టి ఉంటుంది. ఇప్పుడు కనుక మనం మధ్యలో కారు ఆపి ఈ అమ్మాయిలతో ఎలాంటి పనులు చేస్తున్నాము అని తెలిస్తే మేడం మన ప్రాణాలు తీసేస్తుంది. ఎందుకు వచ్చిన రిస్క్ అన్నా, మనం తిన్నగా వెళ్ళిపోదాం పదా అన్నాడు ఆ వ్యక్తి కొంచెం భయంగా. రే, మేడంకి అనుమానం వచ్చినా దాన్ని ఎలా కవర్ చేయాలో నాకు బాగా తెలుసు. అయినా వీళ్ళు ఏమైనా పవిత్రమైన పూజ చేయడం కోసం వెళుతున్నారా ఏంట్రా? అక్కడికి వెళ్ళాక కూడా వీళ్లతో వాళ్ళు చేయించవలసిన పని ఇదే. కాబట్టి ముందుగానే మనం కూసంత ప్రాక్టీస్ ప్రాక్టీస్ ఇస్తున్నాం అంతే కదా. నువ్వు పోయి దాన్ని పట్టరా చెప్తాను అని అతను చెప్పడంతో, ఏమో అన్నా, నేను చెప్పవలసింది చెప్పినా, ఇంకా ఏం జరిగినా మేడంకి నువ్వే చెప్పుకోవాలి అంటూ వెనక వైపుకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసిన అతనికి అక్కడ ఉన్న వారందరిలో సహస్ర అందంగా ఉన్నట్లు కనిపించింది. దాంతో ఆమె వైపు ఎగాదిగా చూస్తూ, ఏ పిల్ల నువ్వు కిందకి దిగు అంటూ ఆమెను పిలిచాడు అతను. ఏ ఎందుకు అనుమానంగా అడిగింది సహస్ర. మా అన్నకి నీతో చిన్న పని ఉండాదిలే, దిగు అని అతను చెప్పడంతో, ఇదే మంచి అవకాశం, ఎలా అయినా వీళ్ళని ఈ బురిడి కొట్టించి ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని మనసులో అనుకున్న సహస్ర సరే అంటూ కిందకి దిగింది. దాంతో ఆమెను తీసుకుని అక్కడే ఉన్న పాత బిల్డింగ్ లోపలికి వెళుతూ, మీరిద్దరూ ఇక్కడే కాపలా కాయండి, ఎవరైనా మిస్ అయ్యారంటే అక్క మన ప్రాణాలను తీసేస్తుంది, కాబట్టి జాగ్రత్త, ఎవరిని పక్కకి కూడా చూడనివ్వకండి అంటూ మిగతా అమ్మాయిలకి ఇద్దరు మనుషుల్ని కాపలా పెట్టాడు ఆ వ్యక్తి. అతనితో వెళుతూనే ఆ చుట్టుపక్కల పరిసరాలను, అక్కడ అమ్మాయిలకి కాపలాగా ఉన్న వ్యక్తులను గమనిస్తూ ఉంది సహస్ర. ఇతనితో కలిసి మొత్తం ముగ్గురున్నారు ఇక్కడ. ఎలా అయినా ఈ ముగ్గురు నుంచి తప్పించుకుంటే మనం బయటపడిపోయినట్లే అని మనసులో అనుకుంటూ తనని తీసుకువెళుతూ ఉన్న ఆ వ్యక్తిని పరీక్షగా చూసిన ఆమెకి అతని ప్యాంట్ దగ్గర పెట్టుకున్న రివాల్వర్ కనిపించింది. అది చూసి, అయిపోయావురా నువ్వు, నీ వీక్నెస్ తోటే నిన్ను దెబ్బ కొడతా చూడు పద అని మనసులో అనుకుంది సహస్ర.
అలా వాళ్ళిద్దరూ ఆ బిల్డింగ్లోకి వెళ్ళిన ఐదు నిమిషాలకి ఒక పెద్ద అరుపు వినిపించింది. అది విని కంగారు పడ్డ మిగతా ఇద్దరు ఇద్దరు మనుషులు, అదేంట్రా ఇలాంటి అరుపులు సహజంగా అమ్మాయిల నుంచి కదా వస్తాయి, ఇప్పుడేంటి కొంచెం వెరైటీగా అన్న దగ్గర నుంచి ఆ అరుపు వచ్చింది అంటూ కొంచెం భయంగా అనుమానంగా అడిగాడు అక్కడ ఉన్నవాడిలో మొదటివాడు. ఆ అరుపులను చాలా లైట్గా తీసుకుంటూ, పాప కొంచెం వెరైటీ కోరుకుంటుందేమోరా, ఎప్పుడు అన్నే కదా రేప్ చేసేది, ఈసారి కొంచెం వెరైటీగా పాప ఏమైనా ట్రై చేసిందేమో అన్నాడు మరొక వ్యక్తి. ఏమోరా నాకు కొంచెం అనుమానంగానే ఉంది, ఎందుకైనా మంచిది నేను ఒకసారి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూసి వస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉండు, జాగ్రత్త అని చెప్పి లోపలికి వెళుతూ ఉన్నాడు మొదటివాడు. వెళుతున్న అతని వైపు చూస్తూ, ఈ వంకతో నువ్వు కూడా వెళ్ళి ఎంజాయ్ చేయడానికి వెళుతున్నావా? వెళ్ళండిరా వెళ్ళండి, నన్ను కాపలా వాడించేసి మీరు వెళ్ళి బాగా ఎంజాయ్ చేయండి అని మనసులో తిట్టుకుంటూ ఉన్నాడు రెండో వ్యక్తి. అలా అనుమానంగా లోపలికి వచ్చిన ఆ వ్యక్తికి కింద పడి ఉన్న వాళ్ళ అన్న అతని మెడ మీద కాలేసి తొక్కుతూ ఉన్న సహస్ర కనిపించారు. అది చూసి భయపడి, అన్నా ఏమైంది అంటూ అతని దగ్గరికి వెళ్ళి అతను రక్తంతో తడిచిపోయి ఉండడం గమనించి, వసేయ్ ఏం చేసావే మా అన్నని అంటూ కోపంగా అడిగాడు ఆ వ్యక్తి. ఆ ఏం చేశానా, ఇది చేశాన్రా అంటూ చేతిలో ఉన్న కర్రతో గట్టిగా అతని తల మీద కొట్టింది సహస్ర. ఆ దెబ్బతో గట్టిగా అరుస్తూ నేలను కరుచుకున్నాడు ఆ వ్యక్తి. ఇతను కూడా వెళ్ళిన ఐదు నిమిషాలకి అరవడంతో ఆ మూడో వ్యక్తికి కూడా అనుమానం రావడంతో, కన్ఫామ్గా ఇక్కడేదో తేడా జరుగుతుంది, వెంటనే చూడాలి అని అనుకుంటూ వ్యాన్లో ఉన్న కర్ర తీసుకుని లోపలికి వెళ్ళిన అతనికి అక్కడ కింద పడి ఉన్న రౌడీలు ఇద్దరినీ గట్టిగా కొడుతూ ఉన్న సహస్ర కనిపించింది. దూరం నుంచి అది గమనించిన మూడో వ్యక్తి వేగంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి సహస్ర తల మీద అడ్డంగా కర్రతో కొట్టాడు. దానితో అమ్మా అంటూ ఒక్కసారిగా తల పట్టుకుంది సహస్ర. నీకు ఎంత ధైర్యం ఉంటే మా వాళ్ళనే కొడతావే అంటూ మళ్ళీ కర్రెత్తి ఆమెను కొట్టే ప్రయత్నం అతను చేస్తూ ఉండగానే అతని వెనక నుంచి దూసుకువచ్చిన బుల్లెట్ అతని వీపులోకి చొచ్చుకుపోయింది. దాంతో ఒక్కసారిగా కుప్పకూలాడు ఆ వ్యక్తి. అతను పడిపోవడంతో తల పట్టుకుని పడిపోవడానికి సిద్ధంగా ఉన్న సహస్ర అక్కడే ఉన్న ఆనంద్కి కనిపించింది. అది చూసిన అతనికి కంగారు రావడంతో సహస్ర అంటూ వేగంగా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమె పడిపోకుండా పట్టుకున్నాడు. ఆనంద్ సార్ అంటూ అతని చేతిలో ఒదిగిపోయి స్పృహ కోల్పోయింది సహస్ర. సహస్ర ఏమైంది, ప్లీజ్ లెగు సహస్ర అంటూ ఆమెని లేపే ప్రయత్నం ఎంత చేసినా కూడా ఆమె లెగకపోవడంతో ఇంకా కంగారుగా ఆమెను చేతిలోకి ఎత్తుకుని బయటికి పరుగు తీస్తూ ఉన్నాడు అతను. అప్పటికే విషయం సీరియస్ అని వెంటనే రమ్మని ధర్మేంద్రకి ఆనంద్ మెసేజ్ చేసి ఉండడంతో తన టీంతో సహా అక్కడికి వచ్చేశాడు ధర్మేంద్ర. ఆ టీం వాళ్ళకి అక్కడ ఉన్న అమ్మాయిలందరినీ అప్పగించి ధర్మేంద్రకి సహస్రాన్ని అప్పగిస్తూ, త్వరగా త్వరగా హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్, నేను ధాత్రి కోసం వెళుతున్నాను అంటూ చెప్తూ ఉన్న ఆనంద్ కళ్ళల్లో కన్నీళ్లు కారిపోతూ ఉన్నాయి. అది చూసిన ధర్మేంద్రకి అతను ఎంత బాధపడుతున్నాడో, ప్రస్తుతం అతని పరిస్థితి ఏంటో అర్థమవడంతో, you don't worry Anand, నేను తనని చూసుకుంటాను, నువ్వు ధాత్రి సంగతి చూసుకో, ఇప్పుడు ఆమె ప్రాణానికి చాలా పెద్ద ప్రమాదం ఉంది, జాగ్రత్త అంటూ అతన్ని అక్కడి నుంచి పంపించేసి సహస్రని హాస్పిటల్కి తీసుకువెళుతూ ఉన్నాడు ధర్మేంద్ర. వ్యాన్లో దొరికిన అమ్మాయిలు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ధాత్రి ఉన్న ప్లేస్కి ఫాస్ట్గా వెళుతూ ఉన్నాడు ఆనంద్. చాలా టెన్షన్ పడుతూ ఉండడంతో అతని శరీరం మొత్తం చెమటలతో నిండిపోయింది. రౌడీలు వెంట పడుతూ ఉంటే వారి నుంచి తప్పించుకోవడం కోసం ప్రాణాలను అరిచేతుల్లో పెట్టుకుని పరుగు పెడుతూ ఉంది ధాత్రి. లేడి పిల్ల వెనక పడిన పులులలాగా ఆమెని అందుకోవడం కోసం ఆమె వెనకే పరుగు పెడుతూ ఉన్నారు ఆ రౌడీలు. అది చూసి చాలా రాక్షసానందం పొందుతూ ఉంది వల్లి. పెట్టవే, ఇంకా ఇంకా నీ ఒంటిలో ఉన్న శక్తి అయిపోయే వరకు పరుగు తీస్తూనే ఉండు. నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా ఈ బిల్డింగ్ దాటి బయటికి అడుగు పెట్టలేవు అని మనసులో అనుకుంటూ ఉన్న ఆమెకి మేఘన గుర్తొచ్చింది. ఏమంది అది? దమ్ముంటే దీన్ని చంపి దాని దగ్గరికి రమ్మని కదా అంది. అలాగే వెళ్తా, నీ తర్వాత లిస్టులో ఉంది దాని పేరే. అంత పొగరు కనిపించిన దాని కంటిలో భయం కూడా చూడాలి అంటే దీన్ని ఎలా చంపుతున్నానో దానికి గనక చూపించాలి. అప్పుడే కదా నేను దాని దగ్గరికి వెళ్ళే లోపలే అది గుండాగి చచ్చేది. అలా జరిగితే ఒకే దెబ్బకి రెండు పిట్టలన్నట్లుంటుంది అని మనసులో అనుకుని వెంటనే తన ఫోన్ తీసి మేఘనకి వీడియో కాల్ చేసింది వల్లి. ఫేస్కి ఫేషియల్ చేసుకుని హాయిగా రెస్ట్ తీసుకుంటూ ఉన్న మేఘనకి కాల్ రావడంతో ఈ టైంలో ఎవరు ఈ డిస్టర్బెన్స్ అని అనుకుంటూ ఫోన్ తీసుకుని ఆ నెంబర్ చూసి, అరే వల్లి పిల్లి ఈ టైంలో ఇదెందుకు కాల్ చేస్తుంది? మొన్న నేను తాగేసి ఇచ్చిన వార్నింగ్ మేడం గారికి ఇప్పటికెక్కినట్లుంది, దాని గురించి క్లాస్ పీకడానికి చేసిందేమో అని అని అనుకుంటూ ఆ కాల్ ఆన్ చేసిన ఆమెకి ప్రాణభయంతో పరుగు పెడుతూ ఉన్న ధాత్రి, ఆమె వెనక రాక్షసుల్లా పడుతున్న రౌడీలు కనిపించారు. అది చూసి అదిరిపడింది మేఘన. ఆమె మొహంలో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్ చూసి ఇంకా గట్టిగా నవ్వుతూ ఉంది వల్లి. ఆ నవ్వు వినిపించడంతో కొంచెం షాక్ నుండి తేరుకుని, హబ్బా వల్లి అక్క నువ్వు సూపర్ అంతే. నేను ఎంత ప్రయత్నించినా నీటిలో చేప పిల్లలా దొరికినట్లే దొరికి తప్పించుకుపోయిన ఆ ధాత్రి ఈరోజు నీ కబంధ హస్తాల్లో చిక్కుకుని ఎటు తప్పించుకోవాలో తెలియక ఇలా పరుగు పెడుతూ ఉండడం చూస్తూ ఉంటే అబ్బబ్బబ్బా ఏం కిక్కొస్తుంది ఇది అని రాక్షసానందంగా అంది మేఘన.
అప్పుడే కిక్ అంటే ఎలా మేఘనా? తన తర్వాత ఆ పరిస్థితిలో ఉండవలసింది నువ్వే కదా. ఆ పరిస్థితి నీకొచ్చినప్పుడు అప్పుడు తెలుస్తుంది అసలు సిసలైన కిక్ అంటే ఎలా ఉంటుందో అని. మరో కొన్ని రోజుల్లో నీ పరిస్థితి ఏమవుతుందో నీకు శాంపుల్ చూపించడం కోసం వీడియో కాల్ చేస్తున్నాను, బాగుందా అంటూ అడిగింది వల్లి. ఆ మాటతో కంగారు పడి, అదేంటి వల్లి అక్క అలా అంటావు? ఎంతైనా మనం మనం ఒకటి. ఏదో దాని మీద కోపంతో నిన్ను రెచ్చగొట్టి దాన్ని చావకొట్టించాలి అన్న పంతంతో కొంచెం ఎక్కువగా మాట్లాడాను. అది కూడా తాగిన మత్తులో. ఆ మాట వాస్తవమే, అది నేను ఒప్పుకుంటాను. దానికి చెల్లెల్ని అని కూడా చూడకుండా అంత పెద్ద శిక్ష వేయడం అన్యాయం అక్క. ప్లీజ్ నా మీద దయ దయ చూపించు అని ఆమె అంటూ ఉండగా ఎవరిదో అమ్మా అంటూ పెద్ద కేక వినిపించింది. దాంతో అదిరిపడిన వాళ్ళందరూ కూడా అటువైపు చూడగా వల్లి మనిషి ఒకడు కింద పడి రక్తం కక్కుకుంటూ ఉన్నాడు. అది చూసి షాక్ అయిన వల్లి కొంచెం తల ఎత్తి పైకి చూడగా కోపంతో రగిలిపోతూ కనిపించాడు ఆకాష్. వీడియో కాల్లో ఉన్న మేఘన కూడా ఆకాష్ని చూసి షాక్ అయ్యి, ఏంటి ఆకాష్ సాయంత్రమే కదా షూటింగ్ పూర్తి చేసుకుని తన రూమ్కి వెళ్ళాడు, అలాంటిది ఇక్కడ ఉండవలసిన మనిషి అక్కడికి ఎలా వెళ్ళాడు, ఎప్పుడు వెళ్ళాడు అని అనుకుంటూ మొహానికి పట్టిన చెమటలను తుడుచుకుంటూ, వామ్మో ఇప్పుడు వీడియో కాల్లో ఉన్న నన్ను చూస్తే ఇదంతా నా ప్లానే అనుకుని నన్ను చంపినా చంపేస్తాడు ఈ మూర్ఖుడు. నాకెందుకు వచ్చిందిలే, వాళ్ళు వాళ్ళు కొట్టుకుని చచ్చిన తర్వాత ఎవరు మిగిలితే వాళ్ళతో ఫ్రెండ్షిప్ పెట్టుకోవచ్చు అని అనుకుంటూ వెంటనే కాల్ కట్ చేసేసింది ఆమె. ఎవరిదో కేక వినిపించడంతో పరుగు పెడుతున్న ధాత్రి ఆగి వెనక్కి తిరిగి చూడగా అక్కడ ఆమెకి ఆకాష్ కనిపించాడు. అతన్ని చూడగానే ఆమె కంటిలో ఏదో తెలియని వెలుగు రావడంతో ఆకాష్ గారు అంటూ ఏడుస్తూ వచ్చి అతన్ని గట్టిగా హత్తుకుపోయింది ఆమె. ఒక చేతితో ఆమెని గట్టిగా పట్టుకుని, భయపడకు ధాత్రి, నేను వచ్చేసాను కదా, నీకు ఏమీ కాదు అంటూ ధైర్యం చెప్తూ ఉన్న ఆకాష్ చేతికి వెచ్చగా తగిలింది ఆమె రక్తం. అది చూసిన అతని కళ్ళు కోపంతో రగిలిపోతూ ఉన్నాయి. వీడెవడో దాన్ని కాపాడడానికి వచ్చాడంట రా, ముందు వీడి అంతు చూసి తర్వాత పాపతో మనం పండగ చేసుకుందాం అని అంటూ ఆ రౌడీలు ఆకాష్ మీదకి వస్తూ ఉన్నారు. దాంతో దాత్రిని కొంచెం పక్కన నిలబెట్టి, నా దాత్రి రక్తం కళ్ళ చూస్తారా, రండిరా నా కొడకల్లారా, ఈరోజు మీ అందరినీ చంపకపోతే నా పేరు ఆకాషే కాదు అని అంటూ వాళ్ళ మీద విజృంభించిన అతను తన కోపం తీరేంత వరకు తుక్కు తుక్కు కింద వాళ్ళని కొడుతూ ఉన్నాడు ఆకాష్. అది చూసిన వల్లికి నోట మాట రాలేదు. ఇతన్ని ఎక్కడో చూసినట్లుందే అని రెండు నిమిషాలు ఆలోచించి, హా ఇతను వీరేంద్ర పెద్ద కొడుకు కదా, వీడికి ఈ అమ్మాయితో సంబంధం ఏంటి అని ఆమె అనుకుంటూ ఉండగానే ఆమె చేతిలో ఉన్న ఫోన్ రింగ్ అయింది. ఆ కాల్ వీరేంద్ర నుండి ఆమెకు వస్తూ ఉండడంతో, సరిగ్గా సమయానికి చేశావు మిస్టర్ వీరేంద్ర, వీడి సంగతి ఏంటో వీడి బాబు దగ్గర తెలుస్తాను. వెనక నుండి మాతో ఇదంతా చేస్తూ చేయిస్తూ మళ్ళీ మా మీద దాడికి తన కొడుకుని పంపిస్తాడా? ఈరోజు బాబు కొడుకుల అంతు తెలుస్తాను అని అనుకుంటూ ఆ కాల్ లిఫ్ట్ చేస్తూ ఉన్న ఆమె చేతికి బుల్లెట్ వచ్చి తగలడంతో తన చేతిలో ఉన్న ఫోన్ కాస్త ఎగిరి అవతల పడింది. చెయ్యంతా రక్తంతో తడిచిపోయి ఉండడంతో నొప్పికి విలవిలలాడుతూ ఉంది ఆమె. ఆమె వైపు కోపంగా చూస్తూ, అసలు నువ్వు ఆడదానివేనా? నీలాంటి వాళ్ళు ఆడవాళ్ళలా పుట్టి ఆడజాతికే చీడ పురుగుల్లా తయారవుతున్నారే. నీ అంతు ఇక్కడ కాదు స్టేషన్లో చూస్తాను పదా అంటూ ఆమె జుట్టు పట్టుకున్నాడు ఆనంద్. అది చూసి అది చూసిన ఆకాష్ ఒక్క నిమిషం ఆనంద్ అంటూ పిలిచాడు. దాంతో ఆనంద్ అడుగులు ఆగిపోగా కోపంగా ఆమెను చూస్తూ, నీకు ఎంత ధైర్యం ఉంటే నా దాత్రినే కొడతావు అంటూ లాగిపెట్టి ఆమె చెంప మీద గట్టిగా కొట్టాడు ఆకాష్. అది చూసి ఆకాష్ గారు వద్దు ప్లీజ్ అంటూ అతన్ని అడ్ అతనికి అడ్డంగా వెళ్ళింది దాత్రి. అప్పటికే బ్లడ్ ఎక్కువగా పోవడంతో ఆమె కళ్ళు చిన్నగా మూతలు పడిపోతూ ఉన్నాయి. నువ్వు తప్పుకో దాత్రి, ఈరోజు దీన్ని చంపి ఉప్పు పాత్ర వేస్తాను ఆవేశంగా అన్నాడు ఆకాష్. వద్దు ఆకాష్ గారు, ఇలాంటి ఆడవాళ్ళని కొట్టి మీరెందుకండి అపవిత్రం అవుతారు? ఇలాంటి వాళ్ళకి శిక్ష విధించడానికి న్యాయస్థానాలు ఉన్నాయి. దయచేసి మీరు దీని మీద చెయ్యి చేసుకుని ఆడదాన్ని కొట్టిన కళంకాన్ని మీకు తెచ్చుకోవద్దు అని దాత్రి అంటూ ఉండగా ఆమెపై ఉన్న ఉన్న కోపాన్ని ఆపుకోలేకపోయిన వల్లి ఆనంద్ చేతిలో ఉన్న గన్ బలవంతంగా లాక్కుని దాత్రిని షూట్ చేసింది. ఆ బుల్లెట్ దాత్రి గుండెల్లోంచి దూసుకు వెళ్ళిపోవడంతో అమ్మా అంటూ ఒక్కసారిగా అరుస్తూ కుప్పకూలింది దాత్రి. అది చూసి దాత్రి అంటూ ఆమెని గట్టిగా పట్టుకున్నాడు ఆకాష్. అతని కళ్ళు కన్నీళ్లతో తడిచిపోయాయి. ఆమెని అలా కాల్చడంతో ఏదో ఘనకార్యం చేసినట్లు గర్వంగా నవ్వుతూ ఉన్న వల్లి చేతిలోంచి రివాల్వర్ లాక్కుని ఆమె జుట్టు పట్టుకుని గట్టిగా పక్కనే ఉన్న స్తంభానికి వేసి కొట్టాడు ఆనంద్. దాంతో తల పగిలి ఒక్కసారిగా కింద కూలబడింది వల్లి. బుల్లెట్ తగిలిన దాత్రిని చూస్తూ ఉన్న ఆకాష్ కళ్ళల్లో కన్నీళ్లు ఆగడం లేదు.
ధాత్రి, ఒక్కసారి నన్ను చూడరా ధాత్రి ప్లీజ్ అంటూ ఆమె చెంపలపై కొడుతూ ఆమెని స్పృహలోకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఆకాష్. అన్నయ్య పద, వెంటనే ధాత్రిని హాస్పిటల్కి తీసుకువెడదాం, టైం వేస్ట్ చేయొద్దు అంటూ కంగారు పెట్టాడు ఆనంద్. దాంతో ఆమెని చేతుల్లోకి ఎత్తుకుని బయటికి పరుగు తీసి ఆమెను తన ఒడిలో పడుకోబెట్టుకుని కార్ బ్యాక్ సీట్లో ఆకాష్ కూర్చోగా ఆనంద్ ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ధాత్రి ప్లీజ్ ధాత్రి, ఒక్కసారి కళ్ళు తెరవరా, నన్ను చూడు ప్లీజ్, కళ్ళు ముయ్యకు, నీకేమీ కాదురా అంటూ ఏడుస్తూనే ఆమెను స్పృహలోకి తె ఉంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఆకాష్. అతని పిలుపు మనసుని తాకుతూ ఉండడంతో కష్టంగా కళ్ళు తెరిచి అలా అతన్ని చూసి చిన్నగా నవ్వుతూ, ఏంటి ఆకాష్ గారు ఏడుస్తున్నారా? నా కోసం మీరు ఏడుస్తున్నారా? అంటే నేను చచ్చిపోతాను అని మీకు తెలిసిపోయిందా అంటూ అడిగింది ధాత్రి. ఇంకొకసారి ఆ మాట నీ నోటి నుంచి వచ్చింది అంటే నిజంగా చంపేస్తాను ధాత్రి ఉక్రోషంగా అన్నాడు ఆకాష్. చిన్నగా నవ్వుతూ, నేను మీకు ఆ అవకాశం ఇవ్వను ఆకాష్ గారు, ఎందుకంటే నా చావు నాకు కనిపిస్తుంది, ఈ నొప్పి ఎక్కువసేపు నేను భరించలేను, కానీ చనిపోయే ముందు మీకు ఒక మాట చెప్పాలనుంది అంది ధాత్రి. అలా మాట్లాడుకు ధాత్రి, నువ్వు చనిపోవు, నిన్ను నేను ఎలా అయినా కాపాడుకుంటాను. ఏం చెప్పాలి అనుకుంటున్నావో అది మాత్రమే చెప్పు అతి కష్టంగా ఏడుపును కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు ఆకాష్. మెల్లిగా కొంచెం పైకి లేచి అతని బుగ్గ మీద చిన్నగా ముద్దు పెట్టి, I love you Akash గారు, మీరంటే నాకు చాలా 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 ఇష్టం. మీరు తిట్టినా కోప్పడినా ప్రేమగా చూసుకున్నా ఏం చేసినా కూడా నాకు మీరంటే చాలా చాలా ఇష్టం. ఈ ఇష్టం ఎందుకు అంటే చెప్పలేను, కానీ ఒక్కటి మాత్రం చెప్తాను. I love you so much teddy bear, I love you so much అంటూ చెప్పింది ధాత్రి. ఆ మాట విని షాక్ అయిన ఆకాష్ ఆమె వైపు అయోమయంగా చూస్తూ తనే ఆమె టెడ్డీ బేర్ అని ఆమెకి తెలిసిపోయింది అని అర్థమవడంతో ఏంజల్ అంటూ ఆమెను ఒక్కసారిగా తన గుండెలకి హత్తుకున్నాడు. అలా అతని కౌగిలిలో చిన్నగా కళ్ళు మూసుకుంది ధాత్రి. ఆ తర్వాత ఏం జరిగింది? నిజంగానే ధాత్రి చనిపోయిందా? అసలు టెడ్డీ బేరే ఆకాశాన్ని ధాత్రికి ఎప్పుడు తెలిసింది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అప్పటి వరకు bye bye, have a nice day.